హాయ్, హలో, నమస్తే, welcome to doctors time. నేను కార్తీక్ అర్వ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం secondary infertility. Infertility cases already మనం చూస్తున్నాం, బట్ ఈ మధ్య కాలంలో సెకండరీ ఇన్ఫర్టిలిటీ కేసెస్ పెరిగిపోతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి, కారణాలేంటి? మనతో పాటు మాట్లాడడానికి expert doctor from Ferty nine Suma Varsha గారు ఉన్నారు. Hi ma'am, how you? Good. Right, infertility problems గురించి గత ప్రోగ్రాంలో కానీ గత వారం మనం మాట్లాడుకున్న సందర్భం ఉంది. బట్ సెకండరీ ఇన్ఫర్టిలిటీ గురించి చాలామందికి అవగాహన లేదు. అసలు సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి, how is it differ, అంటే how is it different from primary అన్నమాట.
Yeah, so secondary infertility already ఒక కపుల్కి ప్రెగ్నెన్సీ ఇంతకుముందు వచ్చి ఇప్పుడు మళ్ళీ రాక రావట్లేదు అన్నప్పుడు సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటామండి. సో వీళ్ళకి గతంలో ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ట్రై చేస్తుంటే ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఒక వన్ ఇయర్ పాటు ట్రై చేస్తున్నారు అన్నప్పుడు, సో ఇంతకుముందు అబార్షన్స్ అయ్యి ఉండొచ్చు, ఇంతకుముందు హెల్దీ ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయ్యి ఉండొచ్చు, ఏదేమైనా ఇంతకుముందు ఎప్పుడైనా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఒక్కసారైనా వచ్చింది ఇప్పుడు రావట్లేదు అంటే మనం దాన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటాం. సో ప్రైమరీ ఇన్ఫర్టిలిటీకి సెకండరీ ఇన్ఫర్టిలిటీకి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే రీజన్స్ అనేవి చాలా డిఫర్ అవుతూ ఉంటాయి. సో ఒకసారి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చింది తర్వాత రావట్లేదు అంటే యూజువలీ ఏజ్ పెరిగే కొద్ది ఎగ్ నెంబర్ తగ్గడం, లేదా తర్వాత ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం, లేదా కొన్ని కారణాల వల్ల మేల్ ఫ్యాక్టర్ అంటే స్పర్మ్ కౌంట్ తగ్గడం అనేది కామన్గా చూస్తూ ఉంటాం.
How often do you see these kind of cases? అంటే మొన్నటి వరకు ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన కాన్సెప్ట్స్ కానీ లేకపోతే చాలా మంది కేసెస్ కానీ ఇప్పుడు చూస్తున్నాం కానీ, బట్ ఇన్ఫర్టిలిటీ కేసెస్ కన్నా సెకండరీ ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఈ మధ్య ర్యాపిడ్గా పెరుగుతున్నాయి, దేశంలో నమోదవుతున్నాయి అన్నట్టుగా కూడా మీలాంటి ఎక్స్పర్ట్స్ కానీ గణాంకాలు చెప్తున్నాయి. మరి ఎందుకు అలా జరుగుతోంది?
Yeah, so infertility as such is on the rise అండి. సిమిలర్గా సెకండరీ ఇన్ఫర్టిలిటీ కూడా మనం ఎక్కువగా చూస్తున్నాము. So first pregnancy itself వాళ్ళు లేట్గా ప్లాన్ చేస్తున్నారు. సో ఆ తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు. And after the first pregnancy చాలా వెయిట్ పుట్ ఆన్ అవ్వడం అనేది కామన్గా చూస్తున్నాం. సో సిజేరియన్ డెలివరీస్ ఎక్కువైనాయి, తర్వాత సిజేరియన్ అయ్యాక చాలా రెస్ట్లో ఉండడం చూస్తూ ఉంటాము. అండ్ ఎక్కువగా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వాళ్ళు బాగా వెయిట్ పుట్ ఆన్ అవ్వడం అండ్ పీసీఓడి అనేది వెయిట్ పెరిగే కొద్దీ రావడం అది చూస్తాము. అండ్ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఫస్ట్ is age అండి. So first pregnancy itself వాళ్ళు లేట్గా ప్లాన్ చేస్తారు, సెకండ్ ఇంకా లేట్ అవుతుంది కాబట్టి ఏజ్ పరంగా మనకి రిస్క్ ఉంటుంది. And second most important is putting on lot of weight after the first delivery.
థర్డ్ థింగ్ is ఎక్కువ గ్యాప్ తీసుకోవడం. ఇంతకుముందు like usually pregnancies one year two years గ్యాప్లోనే వెంట వెంటనే ప్లాన్ చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఒక బేబీ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నెక్స్ట్ బేబీ ప్లాన్ చేస్తున్నారు. సో ఆ గ్యాప్ పెరగడం వల్ల కూడా సంతానలేమి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
ఓకే, మెయిన్గా ఈ సెకండరీ ఇన్ఫర్టిలిటీని ఎలా డయాగ్నోజ్ చేస్తారు, దీనికి సంబంధించి ట్రీట్మెంట్ విధానం ఏంటి, మీ యూఎస్పి ఈ ఈ ట్రీట్మెంట్కి సంబంధించి మీ యూఎస్పి ఏంటి?
యా, సో ఎప్పుడైనా కూడా ఒక కపుల్ ట్రై చేసినాక వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి తర్వాత మళ్ళీ వన్ ఇయర్ పాటు వాళ్ళు ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రానప్పుడు మనం సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాం. సో యూజువలీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ ఒకసారి వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత ప్రతి కపుల్కి కూడా ఒక one and half year next pregnancy plan చేసుకోవడానికి గ్యాప్ తీసుకోమని మేమే సజెస్ట్ చేస్తామండి. సో మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి mother mentally and physically prepare అవ్వడానికి అండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ హెల్తీగా వాళ్ళకి రావడానికి usually eighteen months gap suggest చేస్తాం. అండ్ ఇంతకుముందు సిజేరియన్ అయిన వాళ్ళకి ఆ స్కార్ హీల్ అవ్వడానికి పర్ఫెక్ట్గా అండ్ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ రిస్క్ లేకుండా ఉండడానికి కూడా eighteen months gap plan plan చేసుకోమని చెప్తాం. సో ఆ ఎయిటీన్ మంత్స్ వాళ్ళు యూజువలీ కాంట్రసెప్టివ్ వాడమని చెప్తాము. అండ్ ఆ తర్వాత నుంచి వాళ్ళు ట్రై చేయడం స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైతే వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు కాంట్రసెప్షన్ వాడకుండా అండ్ వన్ ఇయర్ పాటు ట్రై చేసి కూడా ప్రెగ్నెన్సీ రాలేదో అప్పుడు మనము వాళ్ళకి కొన్ని టెస్ట్లు అనేవి చేస్తాం. సో ఆడవాళ్ళకి స్కాన్, మగవాళ్ళకి వీర్యకణాల పరీక్ష అండ్ ట్యూబ్ టెస్ట్, ఇవి చేసిన తర్వాత వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం.
ఓకే, అండ్ ఫస్ట్ బేబీ తర్వాత ఇప్పుడు ఎలాగో మనం సెకండరీ ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ బేబీ అయిన తర్వాత బాడీలో హార్మోనల్ చేంజెస్ రావటం మీరు చెప్పినట్టుగా ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొంతమందికి కాంప్లికేషన్స్ అవుతాయి, కొంతమందికి ఏంటంటే అబార్షన్స్ కూడా అవుతూ ఉంటాయి. How do you treat these kind of cases? దీనికి సంబంధించిన కేస్ స్టడీస్ కానీ మీరు ఏమైనా చెప్తారు దాని గురించి?
యా, సో ఆల్రెడీ ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళది it's a different story compared to patients who keep getting pregnant but keep aborting అనమాట. రెండు కూడా సెకండరీ ఇన్ఫర్టిలిటీనే. కాకపోతే the second scenario is more challenging because వాళ్ళకి లైవ్ ఇష్యూ అనేది ఉండదు. సో రిపీటెడ్ అబార్షన్స్ అవుతున్న వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ వస్తూ ఉంటాయి. ఈసారి కూడా వాళ్ళకి యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ అది నిలబడడం అనేది మనకు మెయిన్ ఛాలెంజ్. సో ఎందువల్ల వాళ్ళకి రిపీటెడ్ అబార్షన్స్ అవుతున్నాయి అనేది ఫస్ట్ తెలుసుకోవాలండి. రెండుసార్లు ప్రెగ్నెన్సీస్ అబార్ట్ అయ్యాక మనం ఇన్వెస్టిగేట్ చేస్తాము. యూజువలీ ఒక్క అబార్షన్ తర్వాత ninety five percent healthy pregnancy వచ్చి డెలివరీ అవ్వడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం టెస్ట్లు ఎక్కువ చేయము. But after the second abortion definitely repeated pregnancy loss కింద అది వస్తుంది. అండ్ ఎందువల్ల అబార్షన్స్ అవుతున్నాయి అనేది మనం టెస్ట్లు చేస్తాం. సో జెనెటిక్ టెస్ట్ దగ్గర నుంచి, కొన్ని ఆటో యాంటీబాడీ టెస్ట్ల దగ్గర నుంచి, థైరాయిడ్ కానీ షుగర్కి సంబంధించిన టెస్ట్లు అండ్ గర్భసంచి గురించి కూడా మనం త్రీ డి అల్ట్రాసౌండ్ స్కాన్ ఇవన్నీ కంపల్సరీగా అందరికీ చేయాలి టూ అబార్షన్స్ అయిన వాళ్ళకి. వాళ్ళ అప్రోచ్ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం ప్రాబ్లం కాదు, వచ్చిన తర్వాత అది మళ్ళీ అబార్ట్ అవ్వకుండా మనం ఏం చేయగలం అనేది చూస్తాం. అదే ఆల్రెడీ ఒక లైవ్ చైల్డ్ ఉన్నారు బట్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు మన అప్రోచ్ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి మనం ట్రీట్మెంట్ ఇస్తాం. So definitely there's a lot of difference between the two set of patients.
Okay, మెయిన్గా అప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఒక రెండు సార్లు కన్సీవ్ అయ్యి అబార్ట్ అయిన పేషెంట్స్ చాలామంది ఉంటారు. వాళ్ళ తరపున అడిగే క్వశ్చన్ అనమాట ఇది. ఈ క్వశ్చన్ అడిగి నేను బ్రేక్ తీసుకుంటాను, ఎందుకంటే చాలామంది రిలేట్ అవుతారు, రిలేట్ అయ్యి కాల్ చేస్తారు మాకు ఈ సమస్య ఉందని. కాబట్టి మెయిన్ థింగ్ ఛాన్సెస్ కానీ, లేకపోతే టూ టైమ్స్ అబార్ట్ అయిన తర్వాత ఈ ఛాన్సెస్ కానీ ఆ ప్రాబబిలిటీ కానీ ఎంతవరకు ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే చాలాసార్లు మేము ప్రయత్నించాం బట్ మేము సఫలీకృతం కాలేకపోతున్నాం అన్నట్టుగా కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆల్రెడీ ఒకసారి కన్సీవ్ అయ్యారు, లైవ్ బేబీ ఉన్నారు, బట్ టూ త్రీ టైమ్స్ మేము ఆల్రెడీ ట్రై చేసాం, అబార్ట్ అయింది. బట్ ఇన్ వీళ్ళ వీరికి ఛాన్సెస్ ఏ రకంగా ఉంటుంది, వీళ్ళ ప్రాబబిలిటీ ఏంటి, అసలు ఎలా కన్సల్ట్ అవ్వాలి, ఎందుకు కన్సల్ట్ అవ్వాలి, ఛాన్సెస్ ఏంటి?
Yeah, so usually after one single abortion మళ్ళీ హెల్దీ ప్రెగ్నెన్సీ వచ్చి డెలివరీ అవ్వడానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుందండి. బట్ టూ అబార్షన్స్ తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అన్ఈవెంట్ఫుల్గా ఉండడానికి సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. And after three abortions it reduces to forty to fifty percent. So number of abortions పెరిగే కొద్దీ ఆ తర్వాత అది రిపీట్ అవ్వడానికి మళ్ళీ ఛాన్సెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. So usually as per the guidelines after two abortions ఒక కపుల్ని డెఫినెట్లీ ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the కపుల్స్లో మనకి ఏదన్నా ఒక కారణం అనేది డెఫినెట్లీ కనిపిస్తుంది. బట్ ఫిఫ్టీ పర్సెంట్ స్టిల్ మనం చేసే టెస్ట్లన్నీ కూడా నార్మలే ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి మనం ట్రీట్మెంట్ ఇచ్చి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని అంశాల మీద మనం కాన్సన్ట్రేట్ చేసి, లైక్ ఆటో ఇమ్యూన్ అని అంటాం. సో మామూలుగా ప్రెగ్నెన్సీలో మనకి బేబీ టిష్యూని మన బాడీ రిజెక్ట్ చేయకూడదు, but in some cases auto immunity అని అంటాం. సో మన body will react against the tissue. So అలా కాకుండా కొంచెం ఇమ్యూనో సప్రెసెన్స్ కానీ, సో ఇమ్యూనిటీని మాడ్యు మాడ్యులేట్ చేసే కొన్ని మెడికేషన్స్ కానీ, అండ్ ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ కానీ, బ్లడ్ థిన్నర్స్ కానీ, ఇలాంటివన్నీ ఎక్స్ట్రా పెట్టి, and most important for these patients is tender loving care. So వాళ్ళకి సైకలాజికల్ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. అది మనం కనుక అందించగలిగితే అండ్ కొన్ని ఎక్స్ట్రా మెడికేషన్స్ తోటి డెఫినెట్లీ చాలామందికి ప్రెగ్నెన్సీస్ మళ్ళీ అన్ఈవెంట్ఫుల్గా అవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే, సైకలాజికల్ సపోర్ట్ అంటున్నారు. ఆల్రెడీ థెరపీస్ కానీ లైక్ ఏమన్నా సపరేట్ ట్రీట్మెంట్ కానీ మీరు ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా? మీ దగ్గర అలాంటివి ఏమైనా ఉన్నాయా?
యా యా డెఫినెట్లీ అండి. సైకలాజికల్ కౌన్సిలర్ ఉంటారు మా దగ్గర ప్రతి ఒక్క సెంటర్లో. It is mandatory as per the A R T law, even for infertile couples as well as for patients with repeated abortions. So compulsory వాళ్ళు సైకలాజికల్ ఆస్పెక్ట్ని వాళ్ళు they take care of it and వాళ్ళకి వాళ్ళు కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి. And even lot of acupuncture లాంటివి కానీ ఇలాంటివి కూడా కొన్ని హెల్ప్ చేస్తాయని కూడా మనకు రీసెర్చ్లో తెలుస్తుంది. సో సైకలాజికల్ ఆస్పెక్ట్ డెఫినెట్లీ మనము we have to handle it for every set of patient who comes to us.
Okay, ఈ మధ్యకాలంలో చూసుకుంటే థర్టీస్ తర్వాత లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి. లేట్ మ్యారేజెస్లో అంటే థర్టీ త్రీకి థర్టీ ఫోర్కి ఫస్ట్ కన్ కన్సీవ్ అవుతున్నారు. సెకండ్ కన్సీవ్కి చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా సెకండరీ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం తెలియట్లేదు చాలామందికి. How do అంటే వాళ్ళంతటి వాళ్ళగా ఎలా డయాగ్నోజ్ చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా, లేకపోతే డాక్టర్స్ దగ్గరికి వచ్చిన తర్వాత మేబీ వాళ్ళు డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుందా? వాళ్ళంతటి వాళ్ళు ఒకవేళ డయాగ్నోస్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, లేదా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
Yeah, so usually after one year of trying after regular intercourse pregnancy రానప్పుడు వాళ్ళ డాక్టర్ దగ్గరికి రావాలండి. బట్ అదే కనుక వాళ్ళ age more than thirty five years ఉన్నా, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉన్నా, ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్ ఉంటే సిక్స్ మంత్స్ వరకే వాళ్ళు న్యాచురల్గా ట్రై చేయాలి. ఇవి కాకుండా other symptoms which can be alarm signs or flag signs is one is early cycles. So ఇంతకుముందు థర్టీ డేస్కి పీరియడ్ వచ్చేది కాస్త ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్కే వస్తుంది, అర్లీగా పీరియడ్ వస్తుంది. That means your egg number is decreasing. So egg count తగ్గుతుంది అని మీకు అదొక ఫ్లాగ్ సైన్ అనమాట. మీరు ఒకసారి వచ్చి స్కానింగ్ చేయించుకుంటే మంచిది. రెండోది రిపీటెడ్గా వైట్ డిశ్చార్జ్ అవ్వడం. రిపీటెడ్గా అంటే మీరు వెళ్తారు గైనకాలజిస్ట్ దగ్గర చూపించుకుంటారు, మెడిసిన్ తీసుకుంటారు, మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ అదే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో రిపీటెడ్ వైట్ డిశ్చార్జెస్ వల్ల మనకి ఇన్ఫెక్షన్ అయ్యి ట్యూబ్స్ బ్లాక్ అవడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు కూడా కొంచెం you know జాగ్రత్తగా ఉండాలి అండ్ త్వరగా ఒకసారి ఫర్టిలిటీ కన్సల్టెంట్ని ఒకసారి సంప్రదిస్తే మంచిది. So apart from this generally మన దగ్గర ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలుస్తుంది. బట్ కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటే తొందరగా ప్రాబ్లమ్ని మనం కనిపెట్టచ్చు.
ఓకే, అండ్ ముఖ్యంగా పీసీఓఎస్ కానీ పీసీఓడి సంబంధించి ఆల్రెడీ చాలామంది ప్రాబ్లం ఉన్నవాళ్ళు మీ దగ్గరికి వస్తూ ఉంటారు. With your proper guidance first conceive అయిపోతుంది. సెకండ్ కన్సీవ్ అయ్యేటప్పుడు వీళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందా?
వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? Can you please enlighten that?
Yeah, so P C O D is a very simple problem to treat అండి. యాక్చువల్లీ మెడిసిన్స్కి చాలామంది ఎక్సలెంట్గా రెస్పాండ్ అవుతారు, ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా పెద్దగా ఇష్యూ ఉండదు, provided they don't put on too much weight అనమాట. సో మెయిన్గా వెయిట్ పెరిగే కొద్దీ పీసీఓడి ప్రాబ్లం ఇంకొంచెం కాంప్లికేట్ అవుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంకొంచెం ఎక్కువయ్యి వాళ్ళకి ఇదివరకు వాళ్ళకి ట్యాబ్లెట్స్కి, ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ వచ్చేది కాస్త ఇప్పుడు రాకపోవడం అనేది జరగచ్చు. సో యాజ్ లాంగ్ యాజ్ వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే the second pregnancy will also be easy. But unlike the that ఇప్పుడు ఫీడింగ్ ఇస్తున్నాం కాబట్టి మనం ఎక్కువ తినాలి, ఇద్దరికి కలిపి తినాలి అట్లా అనుకొని వాళ్ళు వెయిట్ పుట్ ఆన్ అవుతాయి. And generally post pregnancy delivery తర్వాత వెయిట్ పుట్ ఆన్ అవడం క్వైట్ కామన్ కాబట్టి వాళ్ళు వెయిట్ పుట్ ఆన్ అయితే it will become little more challenging. But కొంచెం వాళ్ళు కాన్షియస్గా ఉండి వెయిట్ పుట్ ఆన్ అవ్వకుండా ఉంటే మాత్రం it will be as simple as the first pregnancy.
Okay, ఇప్పటి వరకు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మగవాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలి. మగవాళ్ళకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కానీ, గతంలో ఏవైనా హెల్త్ హిస్టరీ కానీ, సర్జరీకి సంబంధించిన ప్రీవియస్ హిస్టరీ అట్లాంటిది ఏమైనా ఉంటే how does how will that impact on this secondary infertility అంటారు?
యా, సో డెఫినెట్లీ మగవాళ్ళలో కూడా ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటామండి. ఇంతకుముందు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఆ తర్వాత చూస్తే కౌంట్ బాగా తగ్గిపోయింది, కొంతమందికి జీరో కౌంట్ కూడా చూస్తూ ఉంటాము. సో డెఫినెట్లీ కొన్ని సర్జరీస్ వల్ల మనకి ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. హర్నియా సర్జరీ, హర్నియా రిపేర్స్ చేసుకున్న వాళ్ళకి అలాంటి సర్జరీస్ అప్పుడు కూడా చాలాసార్లు కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు, కౌంట్ తగ్గచ్చు, ఒక్కొక్కసారి జీరో కౌంట్ అవడం కూడా చూస్తూ ఉంటాము. వెరికోసీల్ సర్జరీ కూడా చాలామంది వెరికోసీల్ సర్జరీ చేశాక కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది, మోటిలిటీ ఇంప్రూవ్ అవుతుంది అని చేయించుకుంటారు. కానీ అది it's not always the case అండి. కొన్ని కొన్నిసార్లు కౌంట్ తగ్గిపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాము. అండ్ మెయిన్లీ చాలా హ్యాబిట్స్ వల్ల కూడా మనకి స్పర్మ్ కౌంట్ తగ్గచ్చు. స్మోక్ చేయడం వల్ల, డ్రింక్ చేయడం వల్ల, చాలా ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడం, స్ట్రెస్ ఎక్కువ, నిద్ర లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా సెకండరీ ఇన్ఫర్టిలిటీకి రీజన్స్ అవ్వచ్చు, because it can affect at any point of time అనమాట.
ఓకే, ఇందాక మీరు చెప్పారు how much gap is too much gap అంటే దాదాపు వన్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లేకపోతే మ్యాక్స్ టూ ఇయర్స్ అని చెప్పారు. How delay is too much delay అంటారు అసలు?
Yeah, so actually minimum is eighteen months అండి. Beyond that, how much you have you can delay is based on your age అనమాట. సో మీరు first pregnancy around twenty five years plan చేశారనుకోండి, థర్టీ ఇయర్స్ లోపల second pregnancy is very good. It it's still fine, you still have time till thirty years. But మీరు ఫస్ట్ ప్రెగ్నెన్సీయే సపోజింగ్ మీరు థర్టీ దా తర్వాత ప్లాన్ చేశారనుకోండి, then one and half two years లోపలే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేయడం is ideal. But for whatever reasons, if you want to postpone, you have options for that also. So you can go for embryo freezing అనమాట. సో నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మీరు say for example five six years తర్వాతే ప్లాన్ చేయాలనుకుంటున్నారు, బట్ అప్పుడు ఏజ్ మీకు సహకరించదు అని మీకు అనిపిస్తే ఒకసారి ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ అయ్యి you can freeze your embryos and you can plan later in the future. So forty years తర్వాత కూడా మీరు మీ ఓన్ ఎంబ్రియోస్ తోటి ప్లాన్ చేసుకోవచ్చు. సో కెరియర్ చాయిసెస్ ఉండొచ్చు, whatever, nothing should stop a woman from doing what she wants to do. So she can always freeze her embryos, she can you know she can lock her time and she can proceed with whatever she wants to do.
అంటే ఇలాంటి టైంలో IVF కానీ ఐయుఐ కానీ ఇలాంటి వాటికి ఆప్ట్ అవ్వచ్చు అంటారు.
Yes, I V F చేయాలండి. ఎంబ్రియో ఫ్రీజింగ్ చేయాలి అంటే ఐవీఎఫ్ఏ చేయాలి.
Hmm.
సో IVF ద్వారా మనం ఎంబ్రియోస్ క్రియేట్ చేసి ఫ్రీజ్ ఫ్రీజ్ చేస్తాము. Embryos can be frozen up to a period of ten years as per the law. So within ten years any time she can come back and get the embryos transferred.
Okay, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో థర్టీస్ దాటిన తర్వాత బీపీలు వచ్చేస్తున్నాయి, షుగర్లు వచ్చేస్తున్నాయి, చాలా మందికి థైరాయిడ్ ఇష్యూలు వచ్చేస్తున్నాయి. మీరు చెప్తున్నట్టుగా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కూడా ఈ మధ్య వింటున్నాం. మరి ఇలాంటి వాళ్ళకి సపరేట్ ట్రీట్మెంట్ కానీ, లేకపోతే డయాగ్నోసిస్ కానీ, లేకపోతే గైడెన్స్ కానీ, ఎలాంటి గైడెన్స్ ఉంటుంది మీ దగ్గర?
Yeah, so any other pre existing condition ఉన్నప్పుడు we have to be more alert definitely. దాన్ని మనము కంట్రోల్లో పెట్టుకోవాలి first and foremost. So whatever comorbidity ఉంది దాన్ని మనం ఆప్టిమైజ్ చేసుకోవాలి. సో దానికి సంబంధించిన డాక్టర్ని రెగ్యులర్గా సంప్రదించి, supposing if you have diabetes, sugar కంట్రోల్లో పెట్టుకోవాలి. Your H B A one C should be well within limits before you plan a pregnancy. So కోమార్బిడిటీస్ని optimize చేసుకుంటే it's not an issue for conception. But optimize చేయడం in the sense, first of all pregnancy friendly డ్రగ్స్కి మార్చుకోవాలి. అంటే కొన్ని మెడిసిన్స్ మనం ప్రెగ్నెన్సీలో వాడకూడదు. సో ప్రెగ్నెన్సీలో వాడగలిగిన మెడిసిన్స్కి షిఫ్ట్ చేసుకొని అండ్ ఆ మెడిసిన్స్ పైన మీకు డిజీజ్ కంట్రోల్లో ఉండేలా చూసుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. So apart from that, any other comor whatever is the comorbidity, it's doesn't make much of a difference as long as it is optimized. And pregnancy వచ్చాక కూడా రెగ్యులర్ విజిట్స్కి వెళ్ళాలి. మీకు మీకున్న problem or disease under control ఉందా లేదా అనేది మళ్ళీ రిపీటెడ్గా టెస్ట్ చేయాలి. Because ప్రెగ్నెన్సీలో డిమాండ్స్ మారుతాయి కాబట్టి డోస్ అడ్జస్ట్మెంట్ అనేది అవసరం పడుతుంది.
ఓకే, ఈ మధ్య కాలంలో మనం చాలా వింటున్నాం, బట్ ఏంటంటే ఒక టర్మ్ ఒక టర్మినాలజీ బాగా వింటున్నాం, బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అని చెప్పేసి చాలా మంది అంటున్నారు. బిఫోర్ కరోనా నేను వేరు, ఆఫ్టర్ కరోనా నేను వేరు, చాలా బాడీలో చేంజెస్ వచ్చాయని కూడా చెప్తున్నారు. అలాంటి సంబంధించిన ఇన్స్టెన్సెస్ కానీ లేకపోతే అలాంటి కేసెస్ ఏమన్నా చూసారా? బిఫోర్ కరోనా నా హెల్త్ బాగుండేది, కరోనా తర్వాత it got affected my health అని చెప్పేసి అంటూ ఉంటారు. అది కూడా సెకండరీ ఇన్ఫర్టిలిటీ మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశాలు ఎప్పుడైనా విన్నారా?
యా, సో రీసెర్చ్ చేశారండి చాలా మటుకు. Mainly on is there a decline in the sperm count post COVID infection అనేది. There is there are a few research articles.
To some extent the difference is there అనే వచ్చింది, కానీ it is not really significant difference అని వచ్చింది. So definitely any kind of a chronic infection will cause some issues, but అంత సిగ్నిఫికెంట్ ఇష్యూ అని అయితే చెప్పలేమన్నమాట. అట్లీస్ట్ the female పార్ట్నర్లో అయితే పెద్దగా ఇష్యూస్ ఏం లేదు ఫర్టిలిటీకి సంబంధించి. బట్ మేల్ పార్ట్నర్లో to some extent sperm count తగ్గింది అన్న అని అన్నారు, but it's a temporary phenomenon and sperm count మళ్ళీ నార్మలైజ్ అయిపోయింది అని తెలుస్తుంది కాబట్టి I don't think it made much of a difference.
Okay, ఈ ఫాలిపైన్ ట్యూబ్లో బ్లాకేజ్ కానీ లేకపోతే గర్భాశయంలో చీలికలు ఇలాంటివి మనం ఆల్రెడీ వింటున్నాం కదా, how will that affect this?
Yeah, so tubal block is a very prominent cause for secondary infertility అండి. అండ్ మనం కావాలి అని బ్లాక్ చేసిన వాళ్ళు కూడా చాలాసార్లు ప్రెగ్నెన్సీ కావాలి మళ్ళీ అని వస్తూ ఉంటారు. లైక్ ట్యూబెక్టమీ చేసేస్తాము, తర్వాత పిల్లలు చనిపోవడమో లేకపోతే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడమో ఇలాంటి సిచ్యువేషన్స్లో మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలని వస్తారు. That's also secondary infertility. So tubal factor ఉన్నప్పుడు how far we can correct it అని చూసుకోవాలి. రీఆపరేషన్ చేసి రీ అనాస్టమోసిస్ చేయొచ్చు, లేదా IVF ద్వారా వీళ్ళకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే, మన మనతో పాటు ఒక కాలర్ ఉన్నారు, అనుష గారు ఫ్రమ్ భీమవరం. అనుష గారు, మీ క్వశ్చన్ డైరెక్ట్గా అడగొచ్చు డాక్టర్ గారు.
నమస్తే మేడం గారు. హలో,
నమస్తే, చెప్పండి.
నా పేరు అనూష అండి. మీ మాకు ఫస్ట్ ఒక పాప ఉందండి. పాప ఉంటే మేము ట్యూబెక్టమీ చేయి చేసుకున్నాము. తర్వాత మళ్ళీ పిల్లలు కావాలి అనిపిస్తే ఇంకా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు IVF సజెస్ట్ చేశారండి.
Okay
మేము IVF కి ఇంజెక్షన్స్ ఇస్తారు కదండి ఎగ్ పెరగడానికి, అది అంతా అయిపోయిందండి.
okay
ఆ ప్రాసెస్ మొత్తం ఎగ్ కూడా బయటికి తీశారు. ఆ మాకేంటంటే అండి మేడం గారు రెండు రెండు ట్రాన్స్ఫర్ చేస్తున్నారండి.
okay
మాకు మాత్రం ఒక బేబీయే కావాలండి. అంటే ఒకవేళ మేడం రెండు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒకవేళ రెండు సెట్ అయ్యి ట్విన్ ప్రెగ్నెన్సీ వస్తే మేము అప్పుడు ఏదన్నా మాకు ఏదన్నా మేమేం చెయ్యాలి, దాని గురించి ఏమన్నా కొంచెం చెప్పండి మేడం గారు.
okay
మాకు ఒక్కరే కావాలండి, ఎవరైనా కానీ ఒక పాప అయినా ఒక బాబు అయినా ఒక్కరే కావాలండి.
yeah
మేడం గారు ఒకటి ట్రాన్స్ఫర్ చేయడానికి కుదరదు అంటున్నారండి, రెండు చే.
yeah sure. So మీరు ఓకే ఓకే సి కుదరదు అని ఏం లేదండి. సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కూడా చేయాలి, చేయొచ్చు కూడా. మీరు ఎంబ్రియోస్ ఫిఫ్త్ డే ఎంబ్రియోస్ అయితే సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినా సక్సెస్ రేట్ బాగుంటుంది. బట్ ఫర్ ఎనీ రీజన్ మనము రెండు ఎంబ్రియోస్ పెట్టామనుకోండి, అంటే యూజువలీ సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే కొంచెం సక్సెస్ రేట్ లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పుడు మనం రెండు ఎంబ్రియోస్ పెట్టామనుకోండి, రెండిట్లో ఒకటన్నా మనకి ఇంప్లాంట్ అవుతే ప్రెగ్నెన్సీ వస్తుంది, రెండు ఇంప్లాంట్ అవుతే ట్విన్ వస్తుంది. సింగిల్ సింగిల్గా పెడితే కొంచెం సక్సెస్ రేట్ తగ్గచ్చు. బట్ పెట్టకూడదని అయితే కాదండి, బట్ ఎక్కువ అటెంప్ట్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్ పడచ్చు. అలా కాకుండా రెండు ఎంబ్రియోస్ కూడా పెట్టారు, రెండు ఇంప్లాంట్ అనే ట్విన్ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, థర్డ్ మంత్లో మనం రిడక్షన్ అనే ప్రొసీజర్ ఉంటుంది, ఫీటల్ రిడక్షన్ అనే ప్రొసీజర్. సో దాంట్లో ఏంటంటే రెండు ట్విన్స్లో ఒక ట్విన్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. అంటే ఒక బేబీ హార్ట్లోకి వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తారు అండ్ అది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. సో అలా కూడా చేయొచ్చు, that's also an option. But దానికన్నా కూడా సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి వెళ్ళడం is a better option. So మీరు ఆ ఆప్షన్ ఒకసారి మీ డాక్టర్తో డిస్కస్ చేయండి, it is definitely possible.
Okay, right, thank you Anusha గారు. అండ్ డాక్టర్ గారు, మనం ముగించే ముందు ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, చాలా మందికి ఉంటుంది, ఫస్ట్ బేబీ నేను కన్సీవ్ అయింది చాలా న్యాచురల్గా పద్ధతిలో అయిపోయింది విత్ నో కాంప్లికేషన్స్ అంటారు. బట్ వీళ్ళు ఏంటంటే ఏం చెప్తారంటే సెకండ్ బేబీకి వచ్చేసరికి ఎందుకు ఈ కాంప్లికేషన్స్ వస్తాయి అన్నట్టుగా చాలా మందికి క్వశ్చన్ అరైజ్ అవుతూ ఉంటుంది.
Yeah,
మనం ముగించే ముందు ఈ క్వశ్చన్ సంబంధించి మీరు చెప్పాలి, ఇది ఒక అవేర్నెస్ అనుకోండి నేను చాలా మందికి.
ట్రూ అండి. సో చాలాసార్లు వీళ్ళు యాక్చువల్లీ ఎంతకాలం ట్రై చేసినా డాక్టర్ దగ్గరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రారు. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళకి న్యాచురల్గా వచ్చింది కాబట్టి ఏదైనా ప్రాబ్లం రావచ్చు అని వాళ్ళు అసలు యాంటిసిపేట్ చేయరు. But most important limiting factor is age అండి. ఏజ్ పెరిగే కొద్దీ egg quality, sperm quality issues వస్తాయి, ఎగ్ నెంబర్ బాగా తగ్గుతూ వస్తుంది. So age is the single most determining factor. So మనం టూ ఇయర్స్ బ్యాక్ ఉన్నట్టు ఇప్పుడు ఉండము. సో డెఫినెట్లీ ఒక డెలివరీ అయ్యి ఆ బేబీకి ఒక టూ ఇయర్స్ వచ్చిన తర్వాత మీకు అదే ఫర్టిలిటీ ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు. ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది అని కూడా కాదు, బట్ అర్లీగా మనం చూసుకుంటే ఏ ప్రాబ్లం లేకపోతే సింపుల్గా మెడిసిన్స్ వాడచ్చు, మీరు స్టిల్ ట్రై చేయొచ్చు, వెయిట్ చేయొచ్చు. బట్ అలా ట్రై చేయకుండా చూపించుకోకుండా ఎక్కువ గ్యాప్ తీసుకున్నారనుకోండి, ఇంకా కాంప్లికేట్ అయ్యి మీకు కాంప్లెక్స్ అయిపోతుంది ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి కూడా. సో ప్రాబ్లమ్స్ రావచ్చు, అందరికీ వస్తుందని కూడా కాదు, బట్ ఎర్లీగా చూపించుకోవడం అనేది మంచిది.
Okay, right, thank you, thank you so much for your expertise and your time అండి సుమా గారు. ఇది ఇవాల్టి doctors time. This is Karthik signing off. Stay tuned to Sakshi.